Jai Govindha. అర్జునుడు యుద్ధభూమిలో తాతలు, తండ్రులు, గురువులు, సోదరులు వీళ్ళందరూ కూడా మరణిస్తున్నారు అనే భయంతో విలవిల్లాడిపోతూ ఉంటే స్వామి ఇలా అంటారు: జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాదపరిహార్యేర్థే నత్వం శోచితుమర్హసి. పుట్టినవాడికి మరణం తప్పదు, మరణించిన వాడికి జన్మం తప్పదు. అనివార్యమైన దీనికి మనుషులు అనేవాళ్ళు విలపించడం తగదు అని చెప్తూ ఉంటారు. అలాగే నత్వేవాహం జాతు నాసం నత్వం నేమే జనాధిపాః నచైవ న భవిష్యామ సర్వే వయమతః పరం. నీవు, నేను, ఈ రాజులు లేని సమయమే లేదు. ముందు ఉన్నాము, ఇప్పుడు ఉన్నాము, తర్వాత ఉన్నాము అనే ఒక అద్భుతమైన మృత్యుతత్వాన్ని మనకి తెలియజేశారు. జై గోవింద.